Hello all, welcome back to my channel Yamini home tips. ఈ వీడియోలో మనం డైలీ చేసే పనులని కష్టపడకుండా ఎలా చేసుకోవచ్చో చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను. అవన్నీ మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. సో లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ కూడా కొట్టేయండి. ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇప్పుడున్న జనరేషన్లో ఏజ్తో సంబంధం లేకుండా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్లో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి హెయిర్ ఫాల్ కదా. సో ఇప్పుడు నేను హెయిర్ ఫాల్కి సూపర్ టిప్ అయితే చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులో 1 స్పూన్ మెంతుల్ని యాడ్ చేయాలి అండ్ 1 టీ స్పూన్ నల్ల జీలకర్రని యాడ్ చేయాలి. వెయిట్ వెయిట్, మీ దగ్గర నల్ల జీలకర్ర లేదు అని వీడియోని అయితే స్కిప్ చేయమాకండి. నల్ల జీలకర్ర ఏ ప్రొవిజన్ షాప్లో అయినా ఈజీగా దొరుకుతుంది. అండ్ ఇందులో ఒక ఉల్లిపాయని యాడ్ చేయాలి. తొక్కు తీయాల్సిన అవసరం లేదండి. ఒక ఉల్లిపాయని అలాగే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా యాడ్ చేసేసుకోవడమే. అండ్ ఒక 5 బెండకాయల్ని కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అందులోకి యాడ్ చేసేయాలి. ఇక ఫైనల్గా 1 టీ స్పూన్ టీ పొడిని అందులోకి యాడ్ చేయాలి. ఈ టిప్ అనేది హెయిర్ ఫాల్ తగ్గించడానికి చాలా హెల్ప్ అయితే చేస్తుందండి. ఫస్ట్ అసలు మనం ఎప్పుడైనా హెయిర్ మంచిగా పెరగాలి మంచిగా పెరగాలి అని అనుకుంటూ ఉంటాము. బట్ ఎప్పుడైతే మన హెయిర్ ఫాల్ అవ్వడం స్టాప్ అవుతుందో అప్పుడే మనకి మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది అవుతుంది. సో మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది హెయిర్ ఫాల్ గురించి. మనకి హెయిర్ ఫాల్ తగ్గాలి అంటే మెయిన్గా మన స్కాల్ప్ అనేది హెల్తీగా ఉండాలి. అండ్ మెయిన్లీ డాండ్రఫ్ అనేది అస్సలు ఉండకూడదు. దీంట్లో మనం యాడ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ హెయిర్ స్కాల్ప్కి చాలా మంచిది. ఇలా ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టి మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగి ఇలా కలర్ చేంజ్ అయ్యాక జిగురుగా వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక వడకట్టేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్. అండ్ మనం ఇందులో యాడ్ చేసుకున్న మెంతులు కానీ, నల్ల జీలకర్ర కానీ, ఆనియన్ కానీ, బెండకాయలు కానీ అన్నీ కూడా మన హెయిర్కి మంచి బెనిఫిట్స్ని అయితే ఇస్తాయండి హెయిర్ ఫాల్ తగ్గించడానికి. మీరు ఇంతకుముందు ఏవేవో రెమెడీస్ అనేవి ట్రై చేసే ఉంటారు. బట్ ఈ టిప్ వచ్చేసి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. అండ్ మీరు హెడ్ బాత్కి వెళ్ళే ముందు జస్ట్ ఒక 20 to 30 minutes apply చేసుకొని హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆర్ మీకు ఆ టైం కూడా లేదు అనుకుంటే జస్ట్ మీరు ఏ షాంపూతో యూజ్ చేస్తున్నారో ఆ షాంపూని అందులో మిక్స్ చేసుకొని అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసేయడమే. ట్రస్ట్ మీ, ఇది వీక్లీ ట్వైస్ చేయడం వలన మీరు మంచి రిజల్ట్స్ని అయితే గమనిస్తారు. ఈ టిప్ వచ్చేసి మెయిన్గా మ్యారేజ్ అయిన లేడీస్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి.
సెకండ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. జనరల్గా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ soya sauce packets and ketchup packets ఉంటాయి కదా, అవి అయిపోయాక పడేస్తూ ఉంటాము. ఇక అలా పడేయకండి, ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. వీటితో నేను ఇప్పుడు ఐస్ ప్యాక్ బ్యాగ్ అయితే రెడీ చేయబోతున్నాను. ఎలాగా అని అనుకుంటున్నారా? జస్ట్ సింపుల్, ఇలా సోయా సాస్ ప్యాకెట్ అయిపోయాక నీట్గా వాష్ చేసుకొని అందులో వాటర్ని ఫిల్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 3 అవర్స్ పెట్టుకుంటే చాలు. వాటర్ అనేది గడ్డ కట్టేసి ఉంటుంది కదా, మనకి ఐస్ ప్యాక్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఆ కవర్ థిక్నెస్ అనేది ఎక్కువ ఉండడం వలన సేమ్ మన ఐస్ ప్యాక్ బ్యాగ్లో ఐస్ వేస్తే ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇలా ప్యాకెట్స్ని పడేయకుండా యూజ్ చేసుకోవడం వలన మనకి ఐస్ ప్యాక్ బ్యాగ్ అయితే రెడీ అవుతుంది. అరౌండ్ మనం 200 to 300 వరకు మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. జనరల్గా లేడీస్కి ఈ ఐస్ ప్యాక్ బ్యాగ్ అనేది ఏదో ఒక విధంగా అవసరం పడుతూనే ఉంటుంది కదా, సో మీ దగ్గర లేకపోతే ఇక కొనాల్సిన అవసరం లేదు, ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు థర్డ్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. జనరల్గా మన ఇంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు నేను ఈ ప్లాస్టిక్ బాటిల్తో ఒక super tip and easy tip అయితే చూపించబోతున్నాను. మనం ఎప్పుడైనా కొంతమంది ఇళ్లలో గమనించినప్పుడు గ్లాస్ జార్స్లో మనీ ప్లాంట్ని పెట్టుకుంటూ ఉంటారు, ఇళ్ళ లోపల ఆర్ పింగాణి కప్స్లో కానీ అలా పెట్టుకుంటూ ఉంటారు. అలా అక్కడక్కడ మనం ప్లాంట్స్ చిన్న చిన్న మొక్కలు పెట్టడం వలన ఇల్లు మొత్తం ఒక ప్లెజెంట్ లుక్ అయితే వస్తుంది కదా. అదే మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, దెబ్బకి ఆ గ్లాస్ బాటిల్స్ అన్ని పగలు కొట్టేస్తారు. సో అలాంటప్పుడు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. జస్ట్ మీ ఇంట్లో వేస్ట్గా ఉండే ప్లాస్టిక్ బాటిల్స్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి అందులో కొంచెం వాటర్ పోసుకొని ఇలా మనీ ప్లాంట్ని ఆర్ ఏదో ఒక మీ ఇష్టమైన ప్లాంట్ని ఇలా పెట్టుకోవడం వలన ఇల్లు అనేది చాలా బ్యూటిఫుల్గా తయారవుతుంది. అండ్ ఈ బాటిల్కి మనం ఏ డెకరేషన్ కూడా అవసరం లేదు, జస్ట్ ఇలాగే సింపుల్గా అండ్ నీట్గా కూడా ఉంటుంది. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి అయితే చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. జనరల్గా మనం క్యారెట్స్ అనేవి కోస్తూనే ఉంటాం కదా, బట్ ఈ వీడియోలో నేను నైఫ్తో కాకుండా ఇలా గ్రేటర్తోనే మంచి స్లైసెస్ అనేవి అంటే రౌండ్ రౌండ్ షేప్లో క్యారెట్స్ అనేవి ఎంత సన్నగా వస్తున్నాయో చూపించబోతున్నాను. జనరల్గా మనం క్యారెట్స్ అనేవి కత్తితోనే కోస్తూ ఉంటాము, బట్ ఎప్పుడైనా మనకి రౌండ్ షేప్లో క్యారెట్స్ అనేవి కావాలి అనుకున్నప్పుడు ఎప్పుడైనా గమనించండి, నైఫ్తో కట్ చేసుకుంటే కొంచెం మందంగా అయితే ఉంటాయి కదా. ఈసారి ఇలాగైతే ట్రై చేయండి, చాలా సన్న స్లైసెస్గా అయితే వస్తాయి.
అండ్ మనం చిన్నపిల్లల లంచ్ బాక్సెస్లో ఇలా రౌండ్ షేప్స్లో పెడుతూ ఉంటాం కదా, మనం కొంచెం మందంగా పెడితే వాళ్ళకు కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఈ విధంగా స్లైసెస్ చేసి పెట్టండి. సన్నగా ఉండడం వలన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ టిప్ చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇప్పుడు లాస్ట్ టిప్ ఏంటో చూసేద్దాం రండి. మనం డైలీ ఏ వంటలో అయినా ఖచ్చితంగా వాడాల్సింది ఆనియనే కదా. సో ఇప్పుడు ఆనియన్ని ఈజీగా ఎలా చాలా సన్న సన్న స్లైసెస్ని ఎంత ఈజీగా స్లైస్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. జస్ట్ ఆనియన్ని పైన తొక్కు వలిచేసుకొని ఇలా టాప్ పోర్షన్లో ఆనియన్కి ఒక ఫోక్ని అయితే గుచ్చేసి ఇలా పీలర్తో చేసుకుంటే చాలా సన్న స్లైసెస్ లాగైతే వస్తాయి. మనకి కొన్ని కొన్ని కర్రీస్లో చాలా సన్న స్లైసెస్ లాగా అవసరం పడుతుంది కదా, ఆర్ పకోడా అలా వేసుకున్నప్పుడు కూడా చాలా సన్న స్లైసెస్గా మనం వేసుకుంటూ ఉంటాము. సో అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా ఎఫెక్టివ్గా అయితే వర్క్ అవుతుంది. వీడియోలో చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది కదా ఎంత సన్న సన్న పీసెస్గా అయితే వచ్చాయో ఆనియన్స్ అనేవి. అండ్ మనకి ఇది నైఫ్తో కన్నా చాలా తొందరగా అయితే మనం పీలర్తో అయితే గ్రేట్ చేసుకోవచ్చండి. కొంతమంది నైఫ్తోనే చాలా సన్న సన్న స్లైసెస్కి అయితే కట్ చేస్తారు. బట్ ఈ టిప్ అనేది ఇప్పుడిప్పుడే కట్ చేయడం నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ గోందు లడ్డు రెసిపీ వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఈ ఫుల్ వీడియో లింక్ అయితే నేను పైన అయితే లింక్ చేస్తాను, డెఫినెట్గా వెళ్ళి చూడండి. అండ్ ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్నిట్లో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసి చెప్పండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకి ఈ టిప్స్లో ఏదో ఒక టిప్ అనేది డెఫినెట్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.